టీడీపీ జనసేన bjp పొత్తులో భాగంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి మురహరి రెడ్డికి ప్రకటించాలి. టీడీపీ bjp జనసేన పొత్తులో భాగంగా bjp ఎమ్మిగనూరు నియోజకవర్గ కన్వీనర్ కేఆర్ మురహరి రెడ్డికి ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాలని గోనెగండ్ల మండల కేంద్రంలో శ్రీ శ్రీ చింతల ముని నల్లారెడ్డి స్వాముల వారికి 101 టెంకాయల్ని కొట్టి గోనెగండ్ల మండల నాయకులు మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా కార్యవర్గ సభ్యులు సుధానాయుడు, మండల ప్రధాన కార్యదర్శి ఓబులేషు నాయుడు, పెద్ద నల్టూరు దస్తగిరి, గాజుల దిన్నె రామకృష్ణ, గోనెగండ్ల గిడ్డయ్య, నరేంద్ర గౌడ్, పూనా నాయుడు, ఆచారి, దైవం దిన్నె రఘు మరియు మండల కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గోనెగండ్ల మండల కేంద్రంలో వేసినటువంటి శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామి వారిని భారతీయ జనతా పార్టీ తరఫున ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ శుభవార్తగా భావిస్తూ, ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party మూడు పార్టీల పొత్తులో భాగంగా మన ప్రజానాయకుడు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కేఆర్ మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఆశిస్తూ, మేము కూడా ఆ స్వాముల వారిని 101 టెంకాయతో మొక్కు తీర్చుకొని కేఆర్ మురహరి రెడ్డి గారికి టికెట్ భారతీయ జనతా పార్టీ తరఫున పొత్తులో భాగంగా వచ్చి నియోజకవర్గ ప్రజలకు ఒక కానుకగా నియోజక ప్రజల అభివృద్ధి కోసం పోరాడతారని ఆశిస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మూడింటి పొత్తులో భాగంగా కేఆర్ మురహరి రెడ్డి గారికి bjp తరఫున టికెట్ ఇచ్చిన అవకాశం వస్తుందని ఆశిస్తూ, ఆ అవకాశం వచ్చినచో 20,000 పైన మెజార్టీతో మేము గెలిపించి ప్రజల యొక్క రుణాన్ని తీర్చుకుంటామని ఈ భారతీయ జనతా పార్టీ గొనెగండ్ల మండలం తరఫున కోరుకుంటున్నాం. నా పేరు సుధానాయుడు, నేను భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుని.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ నరేంద్ర మోడీ నాయకత్వం పురంధేశ్వరి గారి నాయకత్వం మురారెడ్డి గారి నాయకత్వం జై bjp!
జై! వర్ధిల్లాలి! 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 జై bjp!
జై bjp!
జై bjp!